వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యము పిల్లల చేత చదివించడం వలన వారిలో మంచి జ్ఞానం అనేది పెరుగుతుంది. అలానే గురువునకు ప్రతినిత్యము నమస్కారం చేసుకునేలాగా పిల్లలకి నేర్పించాలి. ఈరోజు గురువారం ప్లస్ పౌర్ణమి రెండు కలిసి వచ్చాయి కాబట్టి మనం లక్ష్మీనారాయణను పూజించడము ఉత్తమము. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వాళ్ళు సాయంత్రము గంగాజలంతో అమ్మవారికి అభిషేకం చేయాలి. అలానే ఈరోజు తులసి దగ్గర దీపం పెట్టుకోవడం మర్చిపోవద్దు. తులసి దగ్గర మనం పెట్టే దీపం సాక్షాత్తు విష్ణుమూర్తికే చెందుతుంది. ఈ రోజున ఆవు నెయ్యితో దీపం పెట్టడము చాలా శ్రేయస్కరం. అలానే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన బెల్లం పొంగలి నివేదన చేయాలి. ఈరోజు ప్రసాదంలో పసుపు రంగు ప్రసాదాలు ఉంచడం చాలా మంచిది, ఎందుకంటే గురుబలం కూడా పెరుగుతుంది. ఈ రోజున అమ్మవారిని ఇలా పూజిస్తూ ఉంటే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. Thank you.